జయంగా మా నందమూరి balakrishna గారు ఇక్కడ అండ్ చంద్రబాబు నాయుడు గారు ఇన్ the state అండి. 14లో మేము balakrishna గారికి ఇక్కడ రావటానికి కారణం వాళ్ళ నాన్నగారు ప్రమాణం చేసిన పనులన్నీ, పూర్తవని పనులన్నీ పూర్తి చేయడానికే ఆయన ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు అందరూ మాకు ఏమీ వద్దు, మాకు నీళ్లు తప్ప ఇంకేమీ వద్దు, అది ఒకటి మాకు చేసి పెట్టండి అని అడిగారు. ఆ పని పూర్తి చేశారండి. ఆ పనితో పాటు ఇంకా చాలా పనులు చేశారు. అన్న క్యాంటీన్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్ మూసేశారు. నోటి దగ్గర భోజనం లాగేశారండి వాళ్ళు. ఇంకా ఎంతో బాధపడి ఎలాగైనా మన వాళ్ళకి భోజనం పెట్టాలి అనే ఉద్దేశంతో అన్న క్యాంటీన్ నడిపించారు balakrishna గారు సొంత కెపాసిటీలోనండి. అండ్ ఆరోగ్యం కూడా ముఖ్యం. మన ఊరు వాళ్ళందరికీ హాస్పిటల్ సరిగ్గా లేదు, మనం ప్రారంభించిన మంచి హాస్పిటల్ వాళ్ళు సరిగ్గా నడపట్లేదని అందరికీ సాయం చేయాలి, ఆరోగ్యం చూసుకోవాలని అది కూడా balakrishna గారు ఓన్ కెపాసిటీతో నడిపించారండి. మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా పనులు చేశారు. అధికారంలో లేనప్పుడు కూడా ఈ అన్న క్యాంటీను, ఆరోగ్య రథం, తర్వాత కోవిడ్ టైంలో చాలా ఊరికి చాలా సాయం చేశారు. ఇదంతా మన వాళ్ళు, మన నందమూరి కుటుంబం వాళ్ళు అనే ఉద్దేశంతో ఆయన అన్ని చూసుకున్నారు. సో పవర్లో ఉన్నా పవర్లో లేకపోయినా balakrishna గారే మన ఊరికి చేయగలుగుతారండి.